బక్రీద్ పండుగ సందర్భంగా గోవులను వధించరాదని, గోచట్టాన్ని ఎదిరించి గోవులను వధించినా అక్రమ రవాణా చేసినా అట్టివారిపై గోచట్టం కింద కఠిన చర్యలు తీసుకుంటామని ప్రకాశం జిల్లా మార్కాపురం డీఎస్పీ బాలసుందర్రావు హెచ్చరించారు. డివిజన్ స్థాయిలో కొమరోలు, గిద్దలూరు, పుల్లల చెరువు, దోర్నాల పలుచోట్ల చెక్పోస్టులు ఏర్పాటు చేశామని ఆయన తెలిపారు. అక్రమంగా తరలిస్తున్న గోవులను పట్టుకునేందుకు చెక్పోస్టులు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. డివిజన్ స్థాయిలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరిగిందని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పండుగను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని కోరారు.
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. పదిహేడో తారీఖున బక్రీద్ సందర్భంగా ప్రజలందరికీ కూడా విన్నపం ఏమిటంటే, బక్రీద్ పండుగని భక్తి శ్రద్ధలతోటి ఆచరించండి. ఎక్కడా కూడా గోవధ అనేది జరగకూడదు. అది అలా జరిగితే చట్ట ప్రకారంగా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గోవధ అనేది నిషేధించబడింది కాబట్టి అందరూ కూడా దాన్ని గమనించి మీరు ముసులుకోవాలి. దానికి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కొన్ని చర్యలు తీసుకుంది. మేము ఆల్రెడీ చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. మా సబ్ డివిజన్లో ఒక ఆరు చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ పోలీసు వారు ఇరవై నాలుగు గంటలు తనిఖీ చేసి పంపించడం జరుగుతుంది. ఈ స్లాటరింగ్ ఇవన్నీ ప్లేసెస్ ఇవన్నీ కూడా ఒక వెటర్నరీ డాక్టర్ సారథ్యంలో అవి దానికి పనికొస్తాయా లేవా అని చూపించి ఆ విధంగా స్లాటరింగ్ కూడా అనుమతించే విధంగా చేస్తున్నారు. Revenue department, police department, municipality వాళ్ళు, అదేవిధంగా వెటర్నరీ డిపార్ట్మెంట్ అందరూ కూడా కలిసి సమన్వయంగా మేము ఒక టీమ్గా ఏర్పడి ఈ బక్రీద్ పండుగ సందర్భంగా స్లాటరింగ్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఎవరు కూడా చట్టాన్ని చేతిలో తీసుకోవద్దు. చట్ట పరిధిలోనే పద్ధతి ప్రకారంగా బక్రీదు పండుగను ఆచరించుకోండి. ఏదైనా కానీ సమా సమావేశాలు సభలు జరుపుకోవాలన్నా కానీ పోలీసు వారి పర్మిషన్ అవసరం. థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది కాబట్టి సో అందరూ కూడా ఎలాంటి గోవధ అనేది మాత్రం జరగటానికి లేదు. అది గోవధ అనేది చట్ట ప్రకారంగా నేరం. అది దాని అధంగా జరిగితే మాత్రం చట్ట ప్రకారంగా చర్య తీసుకుంటున్నాం. వాటిని ప్రివెంట్ చేయడానికి కూడా పోలీస్ డిపార్ట్మెంటు చర్యలు తీసుకుంది. చెక్ పోస్టులన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. వెహికల్ చెకింగ్లు ఇవన్నీ కూడా చేయటం చేస్తున్నాం. సో కాబట్టి ఇది గమనించి అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి బక్రీద్ పండుగను ఆచరించుకోవాల్సిందిగా తెలపటమైనది. దీనికి సంబంధించినటువంటి సూచనలు అన్నీ కూడా ఒక పీస్ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది జరుగుతుంది ప్రతి చోట కూడా. అందులో భాగంగానే ఈరోజు మార్కాపూర్ టౌన్లో కూడా ముస్లిం పెద్దలతోటి వాళ్ళతోటి కూడా మీటింగ్ పెట్టేసి వాళ్ళకు కూడా కొన్ని సూచనలు, నియమ నిబంధనలు చెప్పడం కూడా జరిగింది. దాన్ని కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. కాబట్టి అందరూ కూడా సోదరభావంతో ఈ పండుగ చేసుకొని దీన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you very much.